హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ సింపుల్గా, ఎందుకంటే మీకు స్నాక్స్ చూపిస్తున్నాను కాబట్టి అందులో ఇది ఒక భాగం. ఏమ్మా, చక్కెర పార అంట దీని పేరు. అవి చక్కగా సిప్స్ టైప్లో వస్తాయి. ఇది కూడా మైదా పిండితోనే రెండు చూపిస్తాను, ఓకేనమ్మా. ఇదిగో అర కేజీ మైదా, 50 గ్రాములు నెయ్యి, 25 గ్రాములు గోధుమ రవ్వ, సుజీ రవ్వ, ఏమ్మా 100 గ్రాములు పంచదార మిక్సీ పట్టుకున్నాం, చిటికెడు ఉప్పు, మొత్తం ఇందులోనే కలుపుకుందాం, ఓకేనమ్మా. దీని పేరు చక్కెర పార అంటమ్మా, ఓకేనా. ఇదిగో అప్పట్లో ఎన్న ముద్దల పాకం పట్టేవారు, ఇప్పుడు ఇందులోనే పంచదార వేసేసుకుని చేసేస్తున్నారు, ఓకేనమ్మా. అది ఇదిగో ఇప్పుడు మనం పంచదార పొడి పట్టినాం. ఇదిగో మిక్సీ పట్టుకున్నాం. వాటర్ జాగ్రత్తగా పోసుకోండి, వాటర్ ఎక్కువ పట్టదు దీంట్లోకి, ఎందుకంటే పంచదార ఆల్రెడీ మనం వేసుకుంటున్నాం కాబట్టి. ఇదిగో మొత్తం ముందు ఇలా కలుపుకోండి. సాల్ట్ కూడా వేసి మళ్ళీ కలుపుకుందాం. అదిగో ఓకేనమ్మా. మళ్ళీ ఉప్పు కసం కింద ఉంటుంది అమ్మా. వేడి చేసి నెయ్యి, లేదంటే డాల్డా, డాల్డా దొరికితే డాల్డా, డాల్డా తగ్గించేస్తారు ఈ మధ్య, మ్యాక్సిమం నెయ్యి వేసుకోండి. డాల్డా అన్నది తగ్గించేసారు ఇప్పుడు మనకు పిండి వంటల్లో కూడా నెయ్యి పోస్తున్నారు, ఓకేనమ్మా. ఆయిల్ పోయకండి, ఇందులో మట్టి కరబెట్టుకున్న నెయ్యి పోసుకోవాలి. ఇదిగో ఒక 10 నిమిషాలు ఇది కూడా నాననివ్వాలమ్మా. మీకు ఇష్టమైతే ఇందులో నువ్వు పప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, కమ్మ కమ్మగా ఉంటుంది. వాటర్ పోసుకుందాం, చూసుకుని పోసుకోండి అమ్మా. అదిగో, ఎందుకంటే పంచదార వేరు, మనం పొడేసాం కాబట్టి అందులో ఉంటుంది వాటర్. ఇదిగో అంతే అమ్మా. ఇదిగో అరకిలో ముద్ద చూసారు ఎంత వచ్చిందో. చక్కగా 10 నిమిషాలు నాననివ్వండి, ఓకేనమ్మా. ఇదిగో ఇదే గిన్నెలో మూత పెట్టేసుకోండి. రెండు ముద్దల కింద చేసుకోండి అమ్మా. బాగా దళసరి కాదు, బాగా పలసనా కాదు, ఆ రంగులు తేడాలు, ఓకేనమ్మా. ఇదిగో చక్కగా పొంగుతాయి. నానింది కదా బాగాను, మనకి ఎంత నానితే అంత మంచిది. అంతే. చాకు రంపలేని తీసుకోండి, సాదాది, లేకపోతే పడద్దు ముళ్ళు. అది అంతే. చిన్న ముక్కలు కోసుకుందాం క్రాస్లో.
అంతే సైజ్.
చూడమ్మా, ఓకేనమ్మా, ఇక చేసుకున్నాను, వేసుకుందాం. సిమ్లో పెట్టుకోండి అమ్మా. ఒక దెబ్బ లేక ఎడపడదాం. ఓకే, మనం పన్నీర్ ముక్కలు గోల్డ్ కలర్లో ఎలాగ వేపుకుంటామో అలాగే వేపుకోండి అమ్మా, అదే కలర్. అయిగో విడిపోవి. పంచదార ఉంది కదా, బలుబు పైకి తేలిపోవి. ఇందులోనే పంచదార ఉంది కాబట్టి పాకం, అందుకే సిమ్లో పెట్టుకోవాలి. అయిగో సేమ్ పన్నీర్ ముక్కలు స్టైల్లో చక్కగా. అయిగో ఓకేనమ్మా. దీని పేరు చక్కెర పార. పంచదార ఉంది కాబట్టి పార. ఇందులో వేసాక అందులో వేస్తాను, నూనె లాగుతామని వేస్తాను అందులో. అదిగో పేపర్ వేసుకున్నాను. ఓకేనమ్మా. ఇదిగో సిమ్ములోనే పెట్టుకోండి అమ్మా.
ఆయిల్ ఏమి లాగదాం, చిన్నపిల్లలు బాగుంటుంది ఇది. బలం కూడా మనం వేసుకున్నది ఏమీ లేదు కదా, కనీసం సోడా కూడా వేయలేదు మనం ఇందులో. చక్కగా నెయ్యితో వేసాం. ఇవి బీసిపోతాయమ్మా. అయ్యో సిమ్లోనే ఉండాలి, ఆయిల్ కూడా అవ్వదు. అదిగో ఉక్కు దెబ్బ తగిలిన తర్వాత అప్పుడు మనం గరిటె పెట్టుకుందాం. సింపుల్గా ట్రై చేసుకోండి, ఎక్కువ కూడా వేసుకోక్కర్లేదు. మనం నచ్చిందనుకో మరి ఒకసారి వండుకుంటాం, నచ్చలేదనుకో అక్కడితో వదిలేస్తాం. అయికో తర్వాత గుల్లలు వచ్చేస్తాయి, పోస్తా. ఓకేనమ్మా. ఇగో చిన్నవి అనుకో చక్కగా ఎగుతాయి. ఓకేనా, మీకు ఇలాగ వచ్చేస్తాయి. ఇందులో మనం పొడిపిండి ఎక్కల్లా, అంతే. అయిగో అగో సిమ్లో చూసా, సిమ్లోనే పెట్టండి అమ్మ. పెద్ద వంట అనుకో పెద్ద పెద్ద ఆయిల్తో మనం వేసుకుంటాం. మీకు చూపించడానికి ఒక అరకిలోయే కలుపుతున్నాను. నాకు బాగుంటేనే కదా మీకు బాగుంటుంది. సక్సెస్ అనుకో సూపర్ సక్సెస్, సాయం సక్సెస్ అలా మాట. బాగోబట్టే మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు నాకు. అవి ఇలాగ ఆరిపోతాయి. ఇలా తీసుకుని ఇందులో మీకు నచ్చినట్టు షేపులు పెట్టుకోవచ్చు అమ్మ కావాలితే. ఇలాగే చేయాలని కాదు, మీకు నచ్చిన షేపులు కూడా పెట్టుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు. అయిపో అయిపో సిమ్లో అయితేనే అయిపో. చూసమ్మా, అయిపో. ఆయిల్ కూడా లాగవమ్మా. అది మంచి స్మెల్ వస్తుంది. నెయ్యి వేసాను కదా, చక్కటి స్మెల్. పిల్లలకి ఎంత బాగా నచ్చుతాయో. చిన్ని పిల్లలు ఉంటారు కదా చక్కగా. మరి పండగ వెళ్ళిన కాడి నుంచి మళ్ళీ స్నాక్స్లకి ఇప్పుడు చూసుకున్నారనుకో, అప్పుడు చేసుకోవడానికి బాగుంటుంది. ఓకేనమ్మా, ఇది మూడో వాయ.
అయ్యో, కాకపోతే ఇది సిమ్లోనే ఉండాలి. పొయ్యి మీద ఎవరన్నా వండుకునే వాళ్ళు ఎక్కువ మెటీరియల్ అనుకో, అది కూడా తక్కువ మంటలో దగ్గరుండి మనం అప్పకతో ఇలాగ అనుకుంటూ ఉండాలి. ఓకేనమ్మా? అదే పెద్ద మూకుడు అనుకో, కేజీ ఎక్కేస్తుంది వాయికి. మనం అన్నీ కట్ చేసుకుని పళ్ళెంలో పెట్టుకుని చక్కగా పోసేసుకోవడమే. అది
కేజీ బాగా వచ్చింది.
ఇవి కూడా నిలవ ఉంటాయి, పాడవు ఇవి. అది మర్చిపోకుండా అవుతే డాల్డా లేకపోతే నెయ్యి, నూనె గట్ట పోయకూడదు.
బాగా వచ్చింది.
చక్కగా వచ్చినాయి చూడు. చూడండి, పోనీ నేను పోసిన ఆయిల్ కూడా చూసుకోండి మీరు. ఆ కలర్ వచ్చేస్తాయమ్మా దింపేటప్పటికి. నచ్చిందమ్మ ఇలాగా మీకు ఎందుకు చూపిస్తానంటే తక్కువ తక్కువగా మీకు అర్థమవుద్దని. ఏమ్మా ఇదిగో మనం ఇలా తర్వాత ఖాళీ అయినప్పుడైనా సరే మనం ఇలా పిల్లలు చేసుకోవచ్చు. ఇది పెద్ద పెట్టుబడి కాదు కదా. అదిగో అర కేజీ పోసాను, అర కేజీ నూనె పావు కేజీ కూడా లాగల. ఓకేనమ్మా? మరి చక్కగా ఇలా నచ్చితే ఇలా చేసుకోండి. మరి చక్కగా చూడండి పండగ ఐటమ్స్. ఇంక బాగా చేస్తాం, ఇంకో 2 రోజులు చేస్తాం, తర్వాత మామూలే, మీకు తెలియదు ఏమీ లేదు వీడియోలు. కక్కలు ముక్కలు గారెలు మరి ప్రతి ఇంట్లో సంక్రాంతి జరుగుతుంది కాబట్టి చక్కగాను చేసుకున్నాయని చెప్పుకోవాలి కామెంట్లో. నేను మీకు చూపిస్తా ఉంటాను మా ఇంట్లో జరిగినాయి. మరి అంకుల్ గారు గట్ట పట్టుకొచ్చి నీ గట్ట చూపిస్తాను కదా, మరి నేను వీడియోలు చేస్తాను కదా. ఓకే, అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. సంక్రాంతిలు బాగా చేసుకోవాలి. భగవంతుడు ఏ ఆటంకాలు రాకుండా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చక్కగా మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.